అందరికీ మరణాత. దివ్య దేవుని యొక్క కృప మీకు కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉన్న గువ్వను గూర్చి మూడు మాటలను ధ్యానం చేసుకుందాం. లేవీయకాండము పద్నాలుగో అధ్యాయం ముప్పై వచనము. అప్పుడు వానికి దొరకగల ఆ తెల్ల గువ్వలలోనే గాని పావురపు పిల్లలలోనే గాని ఒక దానిని అర్పింపవలెను. దేవుడు బలిపీఠం మీద అర్పింపబడవలసినటువంటి పశువులలోను అలాగుననే పక్షి జాతిలోను గువ్వను కూడా దేవుడు ఎన్నుకుంటూ ఉన్నారు, ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు. అలాగుననే దేవుని పిల్లలమైనటువంటి మనలను ప్రభు ఎన్నుకొని ఉన్నారు. ఏ యోగ్యత లేకపోయినా చిన్న పక్షిలాగా ఉన్నటువంటి మరి ఈ యొక్క గువ్వను ప్రభు కోరుకున్నట్లుగానే దేవుని పిల్లలమైనటువంటి మనలను కూడా ప్రభు కోరుకుంటూ ఉన్నారు, ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు. కీర్తనలు డెబ్బై నాలుగో కీర్తన పంతొమ్మిదో వచనము. దుష్ట మృగమునకు నీ గువ్వ యొక్క ప్రాణము అప్పగింపకము. దేవుని పిల్లలమైనటువంటి మనము మరి శక్తి లేనటువంటి వారమని, అర్హత లేనటువంటి వారమని, బలహీనులమని, మన బలము మన బలహీనత ఎరిగి ఉన్నటువంటి ప్రభువే మన ప్రాణమును దుష్ట మృగమునకు అప్పగించకుండా కాపాడేటువంటి వారై ఉన్నారు. మరి ప్రభు తోడుగా ఉండి నడిపించు వారై ఉన్నారు. దేవుని పిల్లలమైనటువంటి మనము మరి దేవుని యొక్క కాపుదలలో ఉన్నటువంటి వారమై ఉన్నాం. పరమగీతము నాలుగవ అధ్యాయం మొదటి వచనం. నా ప్రియురాలా, నీవు సుందరివి, నీవు సుందరివి, నీ ముసుగు గుండా నీ కన్నులు గువ్వ కన్నుల వలె కనబడుచు ఉన్నవి. నీ ముసుగు గుండా నీ కన్నులు, వధువు సంఘము యొక్క కన్నులు గువ్వ కన్నుల వలె కనబడుచు ఉన్నవి. ఈ గువ్వ యొక్క కన్నులలో నీటితో నింపబడి మూలుగుచ్చు పరిశుద్ధముగా మరి కలంకము లేనటువంటి గువ్వగా ఉండేటువంటి ఈ గువ్వ కన్నుల వలె మరి వధువు యొక్క కన్నులు కనబడుచు ఉన్నవి అని పరమగీతములో ప్రభువు తెలియచేసి ఉన్నారు. అటు విధముగానే పరిశుద్ధమైనటువంటి కన్నులు మనము కలిగి ఉండాలి. ప్రార్థించేటువంటి కన్నులు, అలాగుననే మహిమను చూసేటువంటి కన్నులు, దేవుని యొక్క ప్రత్యక్షతను అనుభవించేటువంటి కన్నులు, ఆయన మహిమ రాకను చూసేటువంటి కన్నులు, అలాగుననే ఆయన సింహాసనమును చూసేటువంటి కన్నులు, ఆయన ముఖ దర్శనమును చేసుకునేటువంటి కన్నులను మనము కలిగి ఉండాలి. దైవాశీర్వాదముతో మనము సాగిపోవాలి. దేవుడు బలిపీఠము మీద గువ్వను అర్పించడానికి ఎన్నుకున్నట్లుగా మనల్ని ప్రభు ఎన్నుకొని ఉన్నారు. అదే విధముగా మరి దుష్ట మృగము నుండి గువ్వను కాపాడుతూ ఉన్నట్లుగా ప్రభు మనల్ని కాపాడుతూ ఉన్నారు. అట్టి విధముగానే మరి గువ్వ కన్నుల వలె వధువు సంగమునకు ఉన్నట్లుగా మన కన్నులు ప్రభు వైపు చూస్తూ నడిపింపబడాలి. అట్టి దీవెన కలుగును గాక. పరిశుద్ధుడైన తండ్రి, మాటలు విన్న బిడ్డలను దీవించండి. యేసయ్య నామములో వేడుకుంటున్నాం.